Simple morning routine on Diwali day ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ ఇట్లా లేగడంతో ఈ రెయిన్ చూసామన్నమాట. మైండ్ అంతా అప్సెట్ అయింది. నెక్స్ట్ ఇంకా రెడీ అయిపోయాము. ఇంకా ఫెస్టివల్ అంటే మనకు గుర్తొచ్చేది మామిడి తోరణాలు కదా. మేము అలానే మామిడి తోరణాలు కట్టేసి ఇంకా మార్నింగ్ హాట్ వాటర్ బదులు ఈరోజు జామ ఆకు వాటర్ తాగామన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత మంచిగా లక్ష్మీదేవికి పూజ చేసుకున్నాం. తర్వాత వేడివేడిగా పూరి అనమాట. ఈరోజు అన్నీ కొంచెం హాట్ హాట్గా ఉండేవి తిన్నామన్నమాట, రెయినీ డే కాబట్టి. నెక్స్ట్ మధ్యాహ్నం ఫ్రైడ్ రైస్ తీసుకొని నెక్స్ట్ మంచి స్వీట్ ఒక జున్ను చేసుకున్నాము. అది అయిపోయిన తర్వాత వేడివేడిగా పెరుగు వడ అనమాట, ఆవడ అంటారు కదా. నైట్కి ముందే ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. ఎందుకంటే నైట్ క్రాకర్స్ కాల్చి బిజీ బిజీగా ఉంటాం కదా, సో మధ్యాహ్నం కొంచెం లీజర్గా ఉంటామని మధ్యాహ్నం మంచిగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాము. అసలు ఎందుకో ఈ కాంబినేషన్ నాకు అర్థం కాదు. దివాళీకి ఆవడికి ఏదో రిలేషన్ ఉన్నట్టుంది. మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ కాంబినేషన్ చేస్తున్నాము. ఎందుకో తెలిస్తే కామెంట్ చేయండి కొంచెం. ఇక ఈవినింగ్ స్వీట్ కార్న్ తినేసి సైమల్టేనియస్లీ ఉర్లీ డెకర్ కూడా దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చేసుకొని అవి కూడా సెట్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా నైట్ జస్ట్ రెడీ అయిపోయి ఫొటోస్ తీసుకోవడం అండ్ క్రాకర్స్ కాల్చుకోవడమే బ్యాలెన్స్ అనమాట. ఇంకా all set for night. Next ఇంకా ఎలా రెడీ అయ్యాము, ఏమేం క్రాకర్స్ కాల్చాము అనేది కంటిన్యూషన్ షార్ట్లో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.